హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారి పనపాకం బస్టాండ్ సమీపంలో సోమవారం రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు దుర్మరణం పాలయ్యారు. ఇక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఇక చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం తంబుగానిపల్లికి చెందిన గడ్డం హరీష్ నాయుడు, అదే గ్రామానికి చెందిన కొల్లం పరందామ సోమవారం వ్యక్తిగత పనులపై కాణిపాకం వెళ్లారు. అక్కడి నుంచి ద్విచక్ర వాహనంపై తిరుపతికి వస్తుండగా లారీని ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు వదిలారు. ఇక మరణించిన వారిలో గడ్డం హరీష్ నాయుడు ఓ ప్రైవేటు ట్రావెల్స్లో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇక కొల్లం పరందామ ఓ ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలలో డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. ఇక ప్రమాదం కారణంగా రహదారికి ఇరువైపులా వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో వాహనాలు, ప్రయాణికులు ఇబ్బందులు పాలయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు, హైవే పెట్రోలింగ్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని ట్రాఫిక్ని క్రమబద్ధీకరించారు. ఇక మృతదేహాలను ఎస్వి వైద్య కళాశాలకు తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నామని ఎస్ఐ అనిత పేర్కొన్నారు.